తిరిగి తిరిగి వచ్చి లేదా చెమట కారుతూ ఉన్నప్పుడు స్నానం చేయరాదు. చెమట వస్తుందంటే శరీరంలో వేడి పెరిగినట్లు. అలాంటప్పుడు స్నానం చేస్తే శరీరంలో వేడి పడిపోతుంది. దానితో చెమట రావడం ఆగిపోతుంది. చెమట అనేది చెడు. ఆ చెడును బయటకు రాకుండా స్నానం ఆ సమయంలో చేయరాదు. రాత్రిపూట చంద్రుణ్ణి, నక్షత్రాలను కొద్దిసేపు చూడండి. దీని ద్వారా కనులకు దృష్టి శక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. నది, సముద్ర స్నానం చేసేవారు స్నానమయ్యాక వెంటనే తొలతగా వీపు తుడుచుకోవాలి. శరీరంలో అన్ని భాగాల కంటే వెన్నుముక ఎక్కువ చల్లదనం అవుతుంది. అలా చల్లదనం అవ్వటం ఆరోగ్యం కాదు. అరటి పండును తినగానే మజ్జిగ తాగరాదు. అలాగే మజ్జిగన్నంలో అరటిపండు వద్దు. ఇలా తీసుకోవడం వల్ల అరటిపండు జీర్ణ వ్యవస్థకు చేరేలోపు కడుపులో నాని విషపూరితమవుతుంది. స్త్రీలు పాలు పొంగకుండా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల ధన నష్టం. అంతేకాదు, పాలు మంట మీద పడటం ద్వారా వచ్చే గాలి మంచిది కాదు. పాలు పొంగించడం వేరు, మంట ఆరిపోయేదాకా పాలు పొంగిపోవడం వేరు. భర్తకు, పిల్లలకు, బంధువులకు, అతిథులకు స్త్రీ గాజులు వేసుకోకుండా వడ్డించకూడదు. గాజులున్న చేతితో వడ్డిస్తున్నప్పుడు ఆ గాజుల తాకిడికి వచ్చే చిరు శబ్దాలు కనిపించని క్రిములను దూరంగా నెట్టివేస్తాయి. స్త్రీలు నడుము క్రింద భాగంలో బంగారపు నగలు ధరించరాదు. పై భాగాన ధరించిన బంగారపు నగలకి తగిలిన గాలి మంచిది. నడుము క్రింద భాగం మలమూత్రాలకి సంబంధించిన ప్రాంతము. ఆ ప్రాంతాన్ని తగిలిన గాలి బంగారాన్ని తాకితే విషగాలమవుతుంది. దీనికి తోడు బంగారము లక్ష్మీ స్వరూపము. తేనె, నెయ్యి కలిపి భుజించరాదు. అతిగా లావు ఉన్నవారు గోధుమలతో చేసిన ఆహారాన్ని స్వీకరించాలి. ఒళ్ళు నొప్పులున్నవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. చేపలను ఆహారంగా తీసుకుంటున్నప్పుడు పాలు, పాల పదార్థాలను విడిచి భుజించాలి. పాలతో అరటి పండును, వేరుశనక్కాయలను బెల్లంతోనూ తీసుకోవాలి.